Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను గుత్తి వంకాయ కూర చేస్తున్నానండి. చాలా ఈజీగా టేస్టీగా చేస్తున్నాను. ముందుగా ఫ్రెష్గా ఉండే వంకాయలు ఎంచుకోవాలండి. వాటి కాడ ఇలా పచ్చగా ఉండాలి. ఇలా ఉంచుకున్న వంకాయల్ని మనము కాడలు వెనుకున్నాయి కదండి, వాటిని కొంచెం కట్ చేసుకోవాలండి. ఎందుకంటే అవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి. ఇలా కట్ చేసుకున్నాక వాటిని ఉప్పు నీటిలో బాగా వంకాయలు కడగాలండి. ఇలా కడగడం వల్ల వాటిలో ఉన్న కెమికల్ అంతా వెళ్ళిపోతుంది. ఇలా వంకాయల్ని నాలుగు పక్కల కట్ చేసుకోవాలండి. ఇలా వంకాయలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమోటాలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఆనియన్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని బాండీ హీట్ అయినాక దాంట్లో ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్నాం కదండి నాలుగు వైపులా వంకాయలని, వాటిని ఆయిల్లో వేయాలండి. ఆయిల్లో వేసేయాలి. మొత్తం ఒకసారి వేసినా సరిపోతుంది, లేకపోతే మీకు ఎన్ని సరిపోతే అన్ని వేసుకొని వేయించుకోవాలండి. దీంట్లో నేను ఏం పెట్టలేదండి, ఏం మసాలా పెట్టలే, ఉప్పు కూడా ఏం వేయలేదండి. మామూలుగానే వీటిని నూనెలో వేయించుతున్నాను. చూడండి, ఇలా బాగా వేయించుకోవాలండి వాటిని. ఇలాగ రెడ్ కలర్ వస్తుంది కదండి, లోపలంతా ఇలా తెరుచుకొని ఉంది కదా. ఇప్పుడు మసాలా కానీ మనం పెట్టినైతే ఆ తె అది నాలుగు వైపులా ఇట్లా తెరుచుకొని ఉంది కాబట్టి మసాలా అంతా ఆయిల్ అంతా అయిపోయేది. కాబట్టి నేను మసాలా వేయలేదు కాబట్టి అలానే ఉంది చూడండి. ఇప్పుడు వేగినాయి కదా, వీటిని తీసి పక్కన పెట్టుకోవాలండి. అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి పక్కన తీసి పెట్టుకున్నాక మనము మసాలా ప్రిపేర్ చేయాలండి. కొన్ని పల్లీలు, అలాగే పెసరపప్పు, అలాగే చెక్క ముక్క, లవంగము, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే చూడండి పచ్చి కొబ్బరి, అల్లము, ఎండుమిర్చి, అలాగే తెల్లగడ్డలు, ఇవన్నీ మసాలాకు కావాల్సిన అవసర పదార్థాలండి. ఇప్పుడు మనం బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇవన్నీ వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ముందే కొబ్బరి వేయలేదండి, ఎందుకంటే పల్లీలు వేగవు కదా అప్పుడే, అందుకే పల్లీలు వేసాను ముందు. ఇలా మొత్తం బాగా వేగించుకోవాలండి. ఇవి పచ్చివాసన పోయేదాకా. ఇవి వేగికి కొంచెం టైం పట్టుద్దండి. ఇవి పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోతుంది. మనము ఇలా వేయించుకొని దీంట్లో మనము కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి. ముందే చింతపండు వేయలేదు, ఎందుకంటే ఆయిల్ ఉండడం వల్ల దానికి బాండీ కతుక్కోబోతుంది కాబట్టి ఇవి వేగిన తర్వాత మనం చింతపండు వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇవి వేగిపోయాయి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. నేను ధనియాలు వేయలేదు కాబట్టి ధనియా పౌడర్ వేస్తున్నానండి. ఇలా ధనియాలు కాకపోతే ధనియా పౌడర్ అయినా వేసేయచ్చు, ఏం కాదు. ఇప్పుడు అదే బాండీలో మనం ఆయిల్ పోసుకొని తాలింపు దినుసులు వేసుకోవాలండి. అలాగే ఆనియన్స్, ఎండుమిర్చి వేసుకొని వేగనివ్వాలండి. ఇవి బాగా వేగేదాకా వేగనివ్వాలి. మసాలా పొడిని మిక్సీ పెట్టి పక్కన పెట్టుకోవాలండి.
ఇది కొంచెం టైం పట్టుద్ది వేగాక. అలాగే ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసేయాలండి. అలాగే కరివేపాకు, ఆనియన్, ఎండుమిర్చి బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం దీంట్లో కొంచెం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదండి, అది వేసేయాలి. చూడండి, మొత్తం వేసేయాలి. దీంట్లో నేను అల్లం పేస్ట్ అది ఏమి వేయట్లేదు చూడండి. ఇలా ముద్దగా ఉన్నదాన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇదంతా సిమ్లో పెట్టి చేసుకోవాలండి. ఎక్కువ హీట్లో పెడితే మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టి చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపి కొంచెం మగ్గనివ్వాలండి. ఇది బాగా మగ్గినాక మనము మసాలా పొడిలో టమోటాలు వేసుకోవాలండి. ఈ మసాలాలోనే మనం టమోటాలు వేసుకోవాలి. ఇక్కడ నేను టమోటా మిక్సీ పట్టలేదండి, మీరు మిక్సీ కూడా పట్టుకోవచ్చు. నేనైతే పట్టడం లేదు మిక్సీకి, ఇలానే వేసేసాను. ఇంకా మిక్సీ పడితే తొందరగా అవుద్ది, కూరకి ఉడికిపోతుందండి టమోటా. నేనైతే మిక్సీ పట్టడం లేదు, ఇలానే వేసేసాను. ఇవి మగ్గనివ్వాలండి. చూడండి, మగ్గి వా పైకి ఇలా నూనె తేలిందో, కానీ ఇంకా టమాటా కొంచెం పచ్చిగానే ఉంది కదా, ఇంకా మగ్గనివ్వాలి. దీంట్లో సరిపడినంత ఉప్పు, సరిపడినంత కారం, పసుపు వేసుకోవాలండి. కారం కొంచెం తక్కువ వేస్తున్నానండి, ఎందుకంటే మనం పేస్ట్లో కొంచెం ఎండుమిర్చి చేసాం కాబట్టి మనం కారం కొంచెం తక్కువ వేసుకోవాలి. అంటే మీకు ఎంత సరిపడితే అంత వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టేయాలి. మగ్గాలి బాగా. కొంచెం మూత పెట్టేస్తే మగ్గుద్దండి కొంచెం బాగా. చూడండి, మొత్తం ఇలా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. వంకాయలు వేయకముందే మనం నీళ్ళు పోసుకోవాలండి. సరిపడినంత వాటర్ యాడ్ చేసుకొని మొత్తం మసాలా అంతా బాగా కలుపుకోవాలి. ఇది నార్మల్గా మనము వంకాయల మసాలా పెట్టే కంటే ఇలా చేస్తే సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, ఇప్పుడు మూత పెట్టేయాలి. అంటే ఇది బాగా ఉడకాలండి. అంటే వాటర్ అంతా బాగా ఇట్లా మసులుతున్నప్పుడు మనం దీంట్లో వంకాయలు వేసేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే వంకాయకి మొత్తం మసాలా అంతా బాగా పట్టుద్ది ఈ టైంలో వేస్తే. ఇప్పుడు చూడండి, మనం ఒక వంకాయ దీంట్లో నిదానంగా వేసేయాలండి. మొత్తం వంకాయలు ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఈ టైంలో వేసుకుంటే వంకాయకి మనం మసాలా ఏం పెట్టకపోయినా ఆ వాటర్ వల్ల వంకాయకి అంత మసాలా పట్టుద్దండి. ఇప్పుడు మొత్తం వేసినాక బాగా కలుపుకోవాలి. అంటే ఇవి నిదానంగా కలుపుకోవాలి, లేకపోతే మెత్తగా ఎడంటాడ చిదిగిపోవడం అట్ట అవుతుందండి. ఇలా చేస్తే వంకాయ చిదిగి కూడా పోదు. చూడండి, అలానే ఉంది వంకాయ అంతా. మసాలా బాగా పట్టింది చూడండి వంకాయలు అన్నిటికీ.
ఇప్పుడు దీంట్లో నేను ఏం మసాలా పొడి వేయలేదండి, ఎందుకంటే మనం పేస్ట్లోనే అల్లము అన్నీ వేసాం కాబట్టి దీంట్లో ఏం మసాలా వేయలేదు. చూడండి ఆయిల్ ఎలా పైకి వచ్చింది. వంకాయ చూడండి ఎలా గట్టిగా ఉంది. ఇప్పుడు దీంట్లో లాస్ట్న కొత్తిమీర వేసుకొని కొంచెం ఉడకనిస్తే అయిపోతుందండి. అంతే, గుత్తి వంకాయ కర్రీ తయారైపోతుంది. చాలా సింపుల్గా టేస్టీగా ఈజీగా చేస్తాను, ఇలా చేయొచ్చండి. చూడండి వంకాయ కూడా చిదురు అవ్వకుండా అట్లనే ఉంది. కాలుతుంది పట్టుకుందామని చూస్తే. అంతేనండి, గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా టేస్టీగా వంకాయ కూర రెడీ అయింది. Bye friends.